Hello guys, welcome back to the Old Selling Store. ఇవాళ మన దగ్గరికి ఈ పీసీ సెట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది నా దగ్గరే ఉంది ప్రస్తుతం. ఇండియాలో మీరు ఎక్కడున్నా సరే నేను ఇది మీకు డెలివరీ చేస్తాను. అవసరం ఉంది అనుకున్న వాళ్ళకి కొరియర్ చేసేస్తాను, మంచిగా ప్యాక్ చేసేస్తాను. ఈ సిపియు చూడండి, HP Desktop Pro AG3 MT. ఇది ఓన్లీ బాక్స్ కూడా ఉంది అక్కడ చూడండి. 30K ఉంది ఓన్లీ సిపియు, కానీ నేను మీకు తక్కువ ధరలో ఇచ్చేస్తా కావాలంటే. చూడండి, ఈ సిపియు, ఈ మానిటర్ కూడా మీరు ఇట్లా రొటేట్ కూడా చేసుకోవచ్చు అన్న. చూడండి, ఇట్లా పోర్ట్రేట్ కూడా వాడుకోవచ్చు. చాలా మంచి కండిషన్లో ఉన్నాయి సిపియు. మరి ఇది నేను మీకు అన్ని కేబుల్స్ చేస్తా, జస్ట్ మీరు కీబోర్డ్ మరియు మౌస్ మాత్రమే కొనుక్కోవాలి. ఇది చూడండి, మానిటర్ కిందకి కూడా అవుతుంది, లేదా పైకి కూడా చేసుకోవచ్చు. మీరు ఇట్లా సైడ్స్కి కూడా చేసుకోవచ్చు బ్రదర్, ఏమి ఇబ్బంది లేదు, మంచిగా వాడుకోవచ్చు. మొత్తం రన్నింగ్ కండిషన్లోనే ఉంది మానిటర్ కూడా. దీంట్లో ఇన్బిల్ట్ వైఫై కూడా ఉన్నది, చూపిస్తున్నా చూడండి మీకు. ఇన్బిల్ట్ వైఫై ప్లస్ ఇన్బిల్ట్ బ్లూటూత్తో పాటు ఉంది. చూడండి, వైఫై నెట్వర్క్ చూపిస్తుంది, చూసారా మీరు? చూడండి, ఇక్కడ బ్లూటూత్ కూడా ఉంది, చూపిస్తున్నాను. మొత్తం ఇన్బిల్ట్. దీని స్పెసిఫికేషన్స్ కూడా చూపిస్తున్నాను మీకు. చూడండి, AMD Ryzen 3 Pro 3200G with Radeon Vega graphics 3.6 gigahertz, అంటే ఇన్బిల్ట్ గ్రాఫిక్స్ వస్తుంది. 4 GB RAM ఉంది ఇప్పుడు దీంట్లో. మీరు ర్యామ్ ఎక్స్టెండ్ చేసుకుంటే ఇంకా చాలా బాగా స్పీడ్గా ఉంటుంది. ఇప్పుడు స్పీడే ఉంది, మీకు ఎడిటింగ్కి కూడా పనికి వస్తుంది. ఆల్రెడీ ఇన్బిల్ట్ గ్రాఫిక్స్ ఉంది. దానిలో మనకి వచ్చేసి ఆ కేబుల్ ఏమంటారు, HDMI cable connect చేసుకోవచ్చు. అంటే మీకు గ్రాఫిక్ కార్డ్ ఉన్నట్టే అని అర్థమా, గ్రాఫిక్ కార్డ్ లేదు అని మాత్రం అనుకోకండి. ఇది మనకి 1 TB హెచ్డిజితో పాటు ఉంది, హెచ్డిడితో పాటు ఉన్నది. విత్ DVD drive కూడా ఉన్నది. చూడండి, DVD right కూడా పనిచేస్తుంది. బయటకు వచ్చింది చూసారా? కొత్త సిపియు భయ్యా, మంచి అవకాశం. మీరు ఎవరైనా పీసీ బాగా యూజ్ చేసేటోళ్ళు, బడ్జెట్లో పీసీని అయితే చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో వాళ్ళకి పంపించేయండి. ఈ మొత్తం మానిటర్ మరియు సిపియు నేను జస్ట్ 18,000కి ఇచ్చేస్తాను. 18,000. ఒకవేళ ఎక్కడికైనా కొరియర్ చేయాలంటే ప్లస్ 1K అవుతుంది. లేదంటే కొరియర్ ఛార్జెస్ ఎంతైనా అది వాళ్ళు పెట్టుకుంటారంటే నేను 18,000కి ఇచ్చేస్తాను ఈ PC. Only CPU cost around 30K. Box మీద కూడా ఉంది, నేను మీకు చూపిస్తా కావాలంటే.
కీబోర్డ్, మౌస్ మాత్రం కొనుక్కొని యూస్ చేసుకోవచ్చు. ఎడిటర్స్కి లేదా ఏదన్నా వర్క్ చేసేటోళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది కొత్త సిపియు. అసలు వాళ్ళే నేను ఇప్పుడే బాక్స్లో నుండి తీసి ఓఎస్ ఆపరేటింగ్ సిస్టమ్ అనేది ఇన్స్టాలేషన్ చేయడం అయితే జరిగిందన్న. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ రాబోతున్నాయి. ఓల్డ్ సెల్లింగ్ స్టోర్కి ఒక లైక్ ఇచ్చి ఈ వీడియోకి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి భయ్య. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.